ఓం యస్య సూర్యచక్షుశ్చంద్రమాశ్చ పునర్నవః అగ్నిం యశ్చక్రే ఆస్యం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఆ వేదాలు కూడా మనుషులే కదా, అవి కూడా రాశారు, మనుషులే కదా చెప్పారు అవి కూడాను అని కొంతమంది వితండవాదంతో ఆధ్యాత్మిక సంస్థలలో ఉండినటువంటి వాళ్ళు వాళ్ళ సంస్థ యొక్క జ్ఞానాన్ని శిరోధార్యం చేసుకొని దానినే ఉన్నతంగా చెప్పుకొని మిగతావన్నిటి తగ్గించి మాట్లాడుతూ వస్తుంటుంటారు. దానికి కారణం ఏమిటంటే వాళ్ళ యొక్క అవిద్య అన్నమాట. వా వేదాలని యథాతథముగా వేదములో ఉండినటువంటి మూల అర్థములను తెలుసుకోలేనటువంటి కారణముగా ఈ ఆధ్యాత్మిక సంస్థ స్థాపకుల చేత చెప్పబడినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అదే శిరోధార్యం చేసేసుకొని మిగతావన్నిటిని తక్కువగా చెప్పి చూపిస్తున్నారు. ఆ తిరిగి ఏమంటారంటే వేద ప్రచారం చేస్తున్నామండి, వేద జ్ఞానమే చెప్తున్నామండి అని చెప్పి మళ్ళీ ఇదొక వేదాన్ని అడ్డు పెట్టుకుంటుంటారు. ఎంచేతంటే వేదం అనేటటువంటిది సనాతన ధర్మంగా వచ్చినటువంటి నాలెడ్జ్, అది దాన్ని అడ్డు పెట్టుకోకపోతే మనుగడలు సాగవు. అందుచేత వేద జ్ఞానాన్ని ఒక అడ్డు పెట్టుకొని వీళ్ళ జ్ఞానాన్ని చెప్పుకుంటూ ప్రజల మధ్యకి మనుగడ సాగించడానికి ఇప్పుడుండే ఆధ్యాత్మిక సంస్థలన్నీ కూడా ఇవే చేస్తున్నవి. మరి ఇందులో ఏమి డీవియేషన్ లేదు. మరి వేదాన్ని యథాతథంగా తెలుసుకునే విధానంలోనికి వెళ్ళాలి అనేటట్లయితే, ఆ వేద జ్ఞానం ఏమి చెప్పిందో అర్థం చేసుకోవాలి అనేటట్లయితే పాణిని సూత్రాలు, ధాతుపాఠము, నిరుక్తము, నిఘంటువు, మహాభాష్యము, ఉపనిషత్తు, దర్శనాలు, శిక్ష, కల్పము, నార నారసాంసి, వ్యాకరణము, ఛందస్సు, వీటన్నిటిలోంచి ప్రావీణ్యత వస్తే అప్పుడు వేదం జ్ఞానం బయటకు వస్తుంది. ఏమన్నా ఇప్పుడు అవన్నీ మేము చదవలేమండి, మాకు తెలియవండి, అవన్నీ ఎవరు చేస్తారండి? మరి అలాంటప్పుడు అలాంటి అవన్నీ చేస్తున్నప్పుడు మహర్షి దయానంద సరస్వతి వేదాలకు అనుగుణంగా ధీటుగా అని అనువాదం చేసి చూపించాడు కదా. మరి ఆ వేదాలలో మనవి చదువుకొని అవి ఆచరించుకోవాలి కదా. అవి అవి ఆచరించరు. పబ్బం గడుపుకోవాలి, రోజులు వెళ్ళిపోవాలి, వేషం వేసేసుకోవాలి, భక్తి అని ముసుగని వేషం వేసుకోవాలి, లేదా మీ జ్ఞానులమని వేషం వేసుకోవాలి, ప్రజలలో మనుగడ సాగించాలి, ప్రజల్లో కీర్తి, కాంక్ష, గౌరవము వీటితోటి ఒక పొజిషన్ తోటి ఆ యొక్క గండపెండ బెరండాలతోటి మనుగడ సాగించుకుంటూ పోవాలి తప్ప ప్రజలని చైతన్యము చేసేటటువంటి వేద జ్ఞానం ఏమి చెప్తుందో ఆ మూల సత్యాలతోటి ఈ మనుషులను తీర్చిదిద్దే విధానాలతోటి కనబడలేకుండా పోతుంది. ఇవి చేస్తే మీ దోషాలు పోతాయి, ఇవి చేస్తే మీ పాపాలు పోతాయి, ఈ యోగాలు చేస్తే మీ పాపాలు పోతాయి, ఈ ప్రదర్శనలు చేస్తే మీ పాపాలు పోతాయి, ఈ గంగా స్నానాలు చేస్తే మీ పాపాలు పోతాయి. ఇలాంటి అవిద్యతతో కూడుకొని ఉండినటువంటి జ్ఞానాన్ని ప్రజల మధ్యకి తీసుకొచ్చేసేసి వీళ్ళ కాలక్షేపాలు చేసేసుకుంటూ వాళ్ళ దగ్గర నుంచి ఓహో మహా వీళ్ళు జ్ఞానులని అనిపించుకుంటూ పోతున్నారే తప్ప వేదములో యథార్థమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అది చెప్పటం లేదు. రకరకాల ఆచారాలు, రకరకాల సా ఒక్కొక్క ఆధ్యాత్మిక సంస్థకు ఒక్కొక్క రకమైన సాంప్రదాయము, ఒక్కొక్క ఆధ్యాత్మిక సంస్థకు ఒక్కొక్క ఆచారాలు. ఇన్ని ఆచారాలు, ఇన్ని సాంప్రదాయాలు భగవంతుని పొందడానికి ఉన్నాయా? ఎక్కడైనా వేదంలో చెప్పాడా? ఒక్క మంత్రం చెప్పాడా? ఏమీ లేదు. ఇవన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయి? ఈ ఆధ్యాత్మిక సంస్థ దగ్గర నుంచి పుట్టుకొచ్చేసేసాయి. అంతే, మరి తిరుగులేదు. మరి వేదంలో ఏం చెప్పారు? మహర్షులు ఏం చెప్పారు? అష్టాంగ యోగాంగ సాధనము, దీన్ని శుద్ధం చేసుకోవాలి. ఈ హృదయాకాశాన్ని శుద్ధం చేసుకోవాలి, ఆత్మను శుద్ధం చేసుకోవాలి. ఆ అదే కదండి మేము చెప్తున్నామండి, అదే కదండి మేము అన్ని చేయిస్తున్నాం అంటున్నారు. మరి ఆ పరమాత్మ యథార్థ యథార్థ స్వరూపం ఏది? పరమాత్మ గురించి యథాతథంగా తెలుసుకున్నావా? పరంధామంలో ఉన్నవాడు ఒకడు, ఏడవ ఆకాశంలో ఉన్నావని, నాలుగో ఆకాశంలో ఉన్నారని, పరమాత్మ శరీరాలు ధరించుతాడని, లీలా మనుష్య శరీరాలు ధరించుతాడని, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ వేదాలలో ఉన్నవా? ఈ ఆధ్యాత్మిక సంస్థ స్థాపకుల దగ్గర నుంచి వచ్చాయి ఇవన్నీ కూడా. వేదాలను చదవలేనటువంటి కారణంగానే ఇవన్నీ ప్రబలమైపోతూ వచ్చేసేసాయి. ఇవన్నీ కట్ ఆఫ్, తిరగబడండి వెనక్కి. వేదం ఏమి చెప్పావు దగ్గరికి రండి. నిన్న వేదం నిన్న చెప్పిన దాంట్లోనూ ఒకసారి నిన్న చెప్పింది చదువుతారా సార్ విశ్వేశ్వరరావు గారు?
సార్ చదువుతాను సార్. ఇది నూట ముప్పైవ పేజీలో కదా సార్ ఇది ఉన్నది మన భావార్థము.
నూట ముప్పైలో అది ఉన్నది. నిన్న మనం చెప్పుకున్నాం కదా, మనుషులు నిరంతరము చేయించుండు శుభాశుభ కర్మలను పరమేశ్వరుడు. అది ఒక్కసారి చదివి దీంట్లోకి వెళ్ళిపోదామండి, రెఫరెన్స్ ఇచ్చి వెళ్ళిపోదాం.
అలాగే సార్, అలాగే సార్. నిన్న చ- చదువుకున్నట్టు నిన్న చెప్పుకున్నటువంటిది ఏంటంటే, మనుష్యులు నిరంతరము చేయుచుండు శుభాశుభ కర్మలను పరమేశ్వరుడు వారిని తక్షణమే తెలుసుకును మరియు సమయము వచ్చినప్పుడు అవశ్యముగా వాని ఫలము ఇచ్చుచుండును. వార్ధక్యము మరియు మృత్యువు లేనట్టి సృష్టి రూప యజ్ఞము యొక్క పరమయాజ్ఞుడగు పరమేశ్వరునికి మనము శ్రద్ధతో వేదమంత్రముల ఉచ్చారణతో నిరంతరము వందనములు ఆచరించుతుండవలెను.
యాజ్ఞికుడకు పరమేశ్వరుడు సృష్టి రూప యజ్ఞము. ఈ సృష్టి రూప యజ్ఞమునకు దాన్ని నిర్వర్తించేవాడు కర్త ఎవరంటే పరమాత్మయే. ఇలాంటి పరమాత్మయే పరమ యాజ్ఞికుడై ఉన్నాడు. ఈ సృష్టి రూప మహాయజ్ఞములో జీవులు అనేటటువంటి వారు వారు చేసేటువంటి కర్మలకు ఫలితాలు ఇస్తూ నిరంతరం ఇస్తూ జీవనయాత్ర మనందరికీ మనుగడికి మూల కారకుడైనటువంటి వాడు పరమేశ్వరుడు అయి ఉన్నాడు.
మనం చేసే కర్మలకి ప్రతిఫలాలు ఇచ్చేస్తుంటుంటాడు ఆయన ఆ సమయం వచ్చినప్పుడు. అయితే దాని తర్వాత మంత్రం చూడండి సార్, ఇప్పుడు ఏం చెప్తున్నారు ఒకసారి చెప్పండి సార్.
సార్ దీని భావార్థం ఏంటంటే, ఓ పరమేశ్వర, ఆంతరిక యజ్ఞమును అనుసరించు ఇచ్చగల నేను శ్రద్ధాలువుగానై నా ఆత్మ మనస్సు ప్రాణము మున్నగు వానిని హవిస్సు రూపములో నీకు ఆహుతిగానై స్తుతివానులచే నీ యొక్క గుణకీర్తనలను కొనర్చుచున్నాను. నా ప్రేమోపహారమును స్వీకరించు. ఇక్కడ ఎంత పూర్తిగా సరెండర్ అయిపోవడం అన్నమాట. ఆత్మని అర్పించేస్తున్నాను, నాలో ఉన్నటువంటి మనస్సుని ప్రాణాన్ని అన్నిటిని హవిస్సు రూపంలో నీకు అర్పించేస్తున్నాను స్వామి, నాకు ఇవి స్వీకరించు స్వామి అని ఆయన్ని కీర్తిస్తూ ఈ సరెండర్ అయిపోవాలి, పూర్తిగా సరెండర్ అయిపోవాలి అన్నటువంటిది దీని భావార్థంగా కనిపిస్తుంది.
ఇప్పుడు యజ్ఞం ఉంటుంది, అగ్నిహోత్రం, అగ్ని ఆ జ్వాల ప్రజ్వలుతూ ఉంటుంది. మంత్రములతో జోడించి హవీసులు ఇవ్వడం జరుగుతూ వస్తుంటుంది. ఈ హవీసులు ఇచ్చేటప్పుడు మనం కొన్ని ఓషధములు, సమిధులు, ఘృతము ఇవన్నీ కూడా స్వాహా చేస్తూ వస్తుంటాం ఆ అగ్నిలో. స్వాహా చేసినప్పుడు అగ్ని అనేటటువంటిది దేవత అయ్యింది ఇక్కడ. అగ్ని దేవత, పూర్వోక్త దివ్య గుణము చేత అగ్ని దేవత. ఈ అగ్ని అనేటటువంటిది ఇప్పుడు శరీరమునకు నోరు ద్వారం అయ్యింది. ఆహార పదార్థములు మనం స్వీకరిస్తే నోటి ద్వారా ద్వారము, నోటి అనే ద్వారం ద్వారా లోపలికి వెళ్ళిపోయి శరీర భాగములన్నిటికీ కూడా అది చేరిపోతూ ఉంటుంది, లోపట పచనమయ్యి. ఇక్కడ మనకి దేవతలు అనేటప్పటికి ఎవరు వస్తున్నారు అంటే జడ దేవతలు వస్తాయి. అంటే ప్రకృతిలో ఉండినటువంటి పంచభూతములు జడ దేవతలు. ఈ జడ దేవతల యొక్క ప్రకృతి రూపమే ఈ యొక్క మహావిశ్వము మనకు కనబడుతూ వస్తుంటుంది. ఇదంతా దేవతా స్వరూపమే దివ్య గుణముల చేత. ఇలాంటి దివ్య గుణముల చేత ఈ యొక్క ఈ ప్రకృతి యజ్ఞగుండమైపోయింది, ప్రకృతియే హోమగుండం అయిపోయింది. ఈ ప్రకృతి అనే హోమగుండమునకు అగ్ని నోరయ్యినది.
ఈ దేహం అనే ప్రకృతికి మనం తీసుకునే పదార్థములు నోటి ద్వారా లోపల గర్భములోనికి వెళ్ళి జఠరాగ్ని రూపములో ఉండినటువంటి అగ్నితత్వము ద్వారా పచనమైపోయి సారరూపము ద్వారా మొత్తం శరీరం అంతటికి కూడా ఏ విధంగా అయితే వ్యాప్తమవుతుందో అదే విధముగా ఈ ప్రకృతి అనేటువంటి శరీరమునకు అగ్ని నోరనే దేవతగా మారింది. ఇక్కడ హోత యజ్ఞకర్త ఏదైతే ఆ యొక్క స్థూలమైన యజ్ఞములో సమిధులు, ఆ ఓషధములు అంటే వనమూలికలు, ఘృతము వేస్తున్నాడో ఆ అగ్ని అనేటువంటి నోటిలో వేయటంలో అక్కడ వ్రేల్చబడిపోయి స్థూలమైన పదార్థము సూక్ష్మ అణుపదార్థముగా కన్వర్ట్ అయిపోయి ఆ అగ్నిలో దహింపబడిపోయి ఈ ప్రకృతి అనే శరీరం అంతా వ్యాపిస్తుంది. వ్యాపించినప్పుడు ఈ ప్రకృతి అనే శరీరములో ఉండి రోగకారక క్రిములైనటువంటి దోషములు ఏవైతే ఉన్నావో ఇవన్నీ కూడా భస్మం అయిపోతాయి. మీరు వేసినటువంటి ఓషధుల వలన, ఘృతము వలన, సమిధి వలన అప్పుడు ఈ ప్రకృతి అనే దేహము శుద్ధమైపోతుంది. ఈ ప్రకృతిలో జీవిస్తూ వచ్చినటువంటి సమస్తమైనటువంటి జీవరాశికి పూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇది స్థూలంగా జరిగేటువంటి యజ్ఞం. ఇది విశ్వ కళ్యాణము. పరమాత్మ ఈ యజ్ఞం చెప్పాడు చెయ్యమని. ఇది ఒక రకమైనటువంటి యజ్ఞమైతే పరమేశ్వరుడు ఇక్కడ యాజ్ఞికుడుగా అయి నిరంతరము ఈ జనన మరణ కాల రూప కాల చక్రం ఏదైతుందో దీన్ని నడిపించుకుంటూ వస్తుంటూ ఉంటాడు. ఇక్కడ ఈ స్థూలమైన అగ్ని హోత్రములో ఏ విధంగా అయితే సమిధులు ఇవన్నీ వేసుకుంటూ ఈ వాయుమండలం శుద్ధం చేసుకుంటూ వస్తున్నదో అలాగున నా ఆత్మ, నా మనస్సు, నా బుద్ధి, నా సర్వము కూడా నా అంతరంగిక యజ్ఞము, ఆంతరికంగా యజ్ఞము నాలో ఈ ఆంతరికముగా ఉండినటువంటి యజ్ఞము ఏమిటి ఇక్కడ అని పరిశీలిస్తే స్థూలమైన యజ్ఞములో మీరు వేసినటువంటి ఓషధులు, వనమూలికలు, సమిధులు, ఘృతము అక్కడ వ్రేల్చడం వలన వాయుమండలం శుద్ధమైపోతుంది, బ్యాక్టీరియా నశించిపోతుంది. ఇక్కడ శరీరమే ప్రకృతి అయింది అక్కడ. అలాంటి ప్రకృతి అనే శరీరంలో నుంచి వచ్చినటువంటి, ఉద్భవించినటువంటి దేహము ఇది కూడా ప్రకృతి అయి ఉన్నది. ఆ స్థూల ప్రకృతి యొక్క గుణములు ఏమైతే ఉన్నావో సత్వ రజస్తమ గుణములు ఈ యొక్క జడ ప్రకృతి అయినటువంటి దేహములో నిక్షిప్తమై ఉంటాయి. జీవుడు అనేటటువంటి వాడు శరీరం ఎప్పుడైతే ధరించాడో ఈ ధరించిన తర్వాత ఈ జడ ప్రకృతి చైతన్యం అయిపోతుంది.
అర్థం చేసుకోండి, ఈ జడ ప్రకృతి చైతన్యం అవుతుంది. ఎలాగ చైతన్యం అవుతుంది? చైతన్య ఆత్మ ఈ దేహంలో ప్రకృతిలో ప్రవేశించింది కాబట్టి ఇది చైతన్య స్వరూపముగా ఇక్కడ మనందరికీ ప్రత్యక్షంగా కనబడుతున్నది. ఇక్కడ వీడిని బంధించి బాధించి వచ్చేటటువంటి దుష్ట క్రిములు ఏమో ఉన్నవి అంటే ప్రకృతి యొక్క ధర్మములైనటువంటి అరిషడ్వర్గ గుణములు, సత్వగుణము, రజోగుణము, ఈ యొక్క గుణములు ఇవి కనబడతాయి. అలాగున జీవుడి తాలూకా లక్షణములైనటువంటి ఏమైతున్నో అవి కూడా వ్యక్తమైపోతుంటాయి. ఈ రెండింటి వీటి ద్వారా వీడి జీవనయాత్ర సాగిస్తున్నప్పుడు వీడి జీవనయాత్ర వికర్మలతో బంధింపబడిపోతూ ఉంటాయి. అప్పుడు సంఘమునకు వ్యతిరేక దిశలలో వీడి జీవనయాత్ర సాగిపోతూ ఉంటుంది. ఇక్కడ ఏం చెప్తున్నాను ఈ మంత్రములో? ఓ పరమేశ్వర, ఆంతరిక యజ్ఞము, నా ఆంతరిక యజ్ఞము అంటే నా లోపల యజ్ఞము జరగాలి. నా లోపల యజ్ఞములో నేను అయినటువంటి నేను నా ఆత్మని, నా మనస్సుని, నా ప్రాణమును ఇక్కడ లోపట నేను నీకు సమర్పించుకుంటున్నాను. అంటే నాలో ఉండినటువంటి విష వికారి గుణములు ఏమైతున్నావో, అరిషడ్వర్గ గుణములు ఏమైతున్నావో, అలాగే ప్రకృతి ధర్మములైనటువంటి సత్వరజస్తమ గుణములు ఏమైతున్నావో ఇవన్నీ కూడా నీకే సమర్పించేస్తున్నాను అని ఆంతరికముగా తనకు తనే పరమాత్మకు పూర్ణ సమర్పణము కావాలి. ఆ సమర్పణం అయినప్పుడే హవిష్ రూపములో, ఆహుతి రూపంలో నీకు ఇచ్చివేస్తున్నాను ఈశ్వరా. దేన్ని ఇస్తున్నాను? నన్ను పట్టి బంధించి పీడిస్తూ వచ్చినటువంటి ఈ ప్రకృతి ధర్మములు ఏమైతున్నావో, లేదా నా యొక్క లక్షణములైనటువంటి ఏవైతే ఉన్నావో ఇవన్నీ నీకే సమర్పించేసిస్తున్నాను. స్వాహా స్వాహా. ఎప్పుడైతే పరమాత్మ స్వరూపమునకు నీవు స్వాహా చేసేస్తావో, ఎప్పుడైతే స్థూలమైన యజ్ఞములు అక్కడ సమిధులుగా ఘృతము ఓషధులు స్వాహా చేస్తున్నావో, వాటి యొక్క స్థూల గతిని మార్చుకొని సూక్ష్మ పరమాణు శక్తిగా మారి అవంతా కూడా వాయుమండలాన్ని శుద్ధం చేసేస్తుందో, అదే విధముగా ఇక్కడ నీవు కూడా నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి ఈ యొక్క అరిషడ్వర్గ గుణములు లేదా ప్రకృతి ధర్మమైనటువంటి సత్వరజస్తమ గుణములను నువ్వు స్వాహా చేసేస్తున్నావో, నీ లక్షణములైనటువంటి వీటిని కూడా నువ్వు స్వాహా చేసేస్తున్నావో, అప్పుడు నీవు ఆత్మస్వరూపముగా, దివ్య స్వరూపముగా, దైవత్వము స్వరూపముతో నీవు నీ జీవనయాత్ర పొడమ పైన సాగించగలుగుతావు. అప్పుడు నీవు నాకు ప్రతిరూపముగా ఉంటావు ఈ భూమి మీద.
నా యొక్క కర్తవ్యములు నీ ద్వారా అభివ్యక్తం అవడం ప్రారంభమవుతాయి. అందుకు కావలసినది నీవు మొట్టమొదట నువ్వు చేయవలసినది నాకు అర్పణమవ్వు. అది చెప్తుంది ఏమని? నా ఆత్మని, నా మనస్సుని. ఇక్కడ ఏం ముందును చూద్దాం. ఆంతరిక యజ్ఞమున అనుసరించి ఇచ్చగల నేను నా ఆంతరిక యజ్ఞము నేను కోరికతో చేస్తున్నాను ఈశ్వర. నా కోరిక నీకు సమర్పణము కావాలి, నీకే కావాలి. ఏమిటా కోరిక అంటే నా ఆత్మ నేను చాలా శ్రద్ధతోటి ఈశ్వర నిన్ను నేను స్వీకరిస్తున్నాను. స్వీకరించినటువంటి నేను నీకు నా యొక్క ఆత్మని, నా మనస్సుని, నా ప్రాణమును మున్నగు వాటిని హవిస్సు రూపములోనికి ఆహుతి చేస్తున్నాను ఈశ్వర. ఇక నేను లేను. ఇక్కడ నేను అనేటప్పటికీ దేహము గుర్తు పెట్టుకోవాలి. ఈ దేహం లేదు, నేననే భావన దేహానికి వచ్చేస్తుంది కాబట్టి, నాది అనే భావన దేహానికి వచ్చేస్తుంది కాబట్టి, ఈ నేను నాది అనేటటువంటిది ఏదైతే ఉన్నదో అది నీకు స్వాహా, నీకే చేస్తున్నాను ఈశ్వర. అప్పుడు నేను ఏమైపోయాను? దేహం పోయింది, నేను పోయింది, నాది పోయింది, ఇక మిగిలింది ఏమిటి? ఆత్మ. ప్యూరిఫై, ఫిల్టర్ అయిపోయినటువంటి ఆత్మను నేను మిగిలిపోయి ఉన్నాను. ఇలాంటి ఆత్మ అయినటువంటి నేను నీకే సమర్పణమైపోయాను తండ్రి. ఆ విధముగా హవిస్సు రూపములో నీకు ఆహుతిగానై స్తుతి వాణులచే నీ యొక్క గుణ కీర్తులను వనర్చుచున్నాను. నా ప్రేమోపహారణను స్వీకరించుము పరమేశ్వర. ఎంత అద్భుతం! అది జీవితము. అది నేర్చుకోండి నా ప్రియ ప్రేక్షక మహాశయులు. ఓ దేవుడా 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 అని చెప్పేసి భజనలతోటి, ప్రార్థనలతోటి, రకరకాల కార్యక్రమాలతోటి అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలతోటి మళ్ళీ దేహభ్రాంతులోనికి వెళ్ళిపోయి జీవనయాత్ర సాగించుకుంటూ మళ్ళీ దైవం పేరుతోటి, కోరికలతోటి, రకరకాల విధానాలతోటి ఇది ఎవరు నేర్పేసేసారండి మహాప్రభులారా మీ అందరికీ. వీటన్నిటికీ స్వస్తి పలకండి, వీటన్నిటికీ స్వస్తి పలకండి. మరి ఏం చెయ్యాలి? సంపూర్ణ సమర్పణ, పరిపూర్ణమైన సమర్పణ ఆ ఈశ్వర స్వరూపానికి అవ్వండి. ఆ యొక్క దివ్య గుణములను స్వీకరించండి. గుణ్యంతే ఏతే గుణావాయే గుణాయాంతే ఏ గుణేభ్యః స నిర్గుణ ఈశ్వర. పరమాత్మ గుణస్వరూపుడు. నువ్వు శరీరానికి ఎందుకు వచ్చావు? నీకు శరీరాన్ని నేను ఎందుకు ఇచ్చాను?
నీ కర్మలను ప్రక్షాళన చేసుకోవడానికే కదా, పురుషార్థం చేసుకుని నా స్థానం దగ్గరికి చేరుకోవడానికే కదా నీకు శరీరాన్ని ఇచ్చాను. మరి ఇలాంటి శరీరాన్ని ధరించిన తర్వాత నీవు నీ కర్మల ప్రక్షాళన చేసుకుంటున్నావా? కర్మల ఖాతాలను పెంచేసుకుంటున్నావా? ఒక ప్రక్క నుంచి నువ్వు పరీక్షించుకోవాలి కదా. పరీక్షించుకోకపోవడానికి కారణం నీ యొక్క అవిద్య. నీ అవిద్యను నాశనం చేయడానికే దివ్య జ్ఞానాన్ని, వేదవాణిని మీకు వినిపించాను నేను. మరి ఆ వేదవాణిని మీరందరూ కూడా చదువుకొని దాని ప్రకారంగా జీవనయాత్ర సాగించాలి కదా. ఏం చేస్తున్నారు? ఆలోచించండి ఒక్కసారి. మీ శరీరములు మీ కర్మల ఖాతాలను తగ్గించుకోవడానికి ఒక జన్మకి ఒక జన్మ, ఒక జన్మకి ఒక జన్మ కర్మల ఖాతాలను తగ్గించుకుంటూ తీవ్ర పురుషార్థంగా మారిపోతూ పురుషార్థం చేసుకుంటూ ఒక జన్మకి ఒక జన్మ ఉన్నత గతిని ప్రాప్తం చేసుకుంటూ నా దగ్గరకు చేరుకోవాలి మీరు. అది మీ లక్ష్యము, అది మీ గమ్యస్థానము. అంతేగాని శారీరక భ్రాంతితో ఇంద్రియ సుఖాల గురించి రాగద్వేషములకు వశము అయిపోయి అస్మిత, అభినివేశము, ఈర్ష్య ద్వేషములు ఇలాంటి వాటితో మీరు జీవనయాత్ర సాగిస్తే ఏమైపోతారు మీరు? ఆలోచించండి. పతనమవడం ప్రారంభమైపోతుంది, మీ శరీరాలతో కిందకి దిగజారిపోతారు. అలాగే చెయ్యకండి, మార్చుకోండి. అదే ఇక్కడ జీవుడు చెప్తున్నాడు పరమేశ్వరుడికి, ఓ పరమేశ్వర, ఆంతరిక యజ్ఞమును అనుసరించి ఇచ్చగల నేను శ్రద్ధాళువనైన నై నా ఆత్మ మనస్సు ప్రాణము మున్నగు వానిని హవిస్సు రూపములో నీకు ఆహుతిగానై నేనే ఆహుతి అయిపోయాను ఈశ్వరా నీ యొక్క సన్నిధిలో. ఇక నేను లేను, నేననే భ్రాంతి పోయింది, నాదనేది నశించిపోయింది, నేను లేను, నేను ఆత్మస్వరూపాన్ని. ఇక్కడ నేనంటే నాది అంటే ఇదిగో ఈ దేహం వచ్చేసింది, ఈ దేహం అంటే ప్రకృతి వచ్చేసింది, నేను ప్రకృతిని. ప్రకృతి అనేటటువంటి వికృత రూపములోనికి వచ్చినటువంటి నేను అవిద్యకు లోనైపోయి ఈ దేహమే నేననే భావనతో నా జీవనయాత్ర సాగించుతున్నాను. కానీ నేను దేహమును కాను ఈశ్వర, ఆత్మస్వరూపముతో ఉండినటువంటి చైతన్య శక్తిని నేను, ఇలాంటి చైతన్య శక్తిని అయినటువంటి నేను నీకు ఆహుతైపోతున్నాను ఈశ్వర. దీపము దీపములో దీపపు పురుగు దాని చుట్టూ తిరిగి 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 ఆ యొక్క దీపములో పడి భస్మమైపోతుంది. ఒక రకమైనటువంటి పురుగులు, దీప పురుగులు అంటూ ఉంటాం మనం. ఇలాంటి దీపకం దీపం చుట్టూ కొన్ని పురుగులు తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ వెనకకు పోతాయి. కొన్ని దీప పురుగులు చుట్టూ తిరుగుతూ కింద ఉండిపోతాయి. కొన్ని దీప పురుగులు మాత్రమే ఆ దీపం చుట్టూ తిరుగుతూ తిరుగుతూ అందులో పడి భస్మం అయిపోతాయి. అలాగా ఆ దీపమనే జ్యోతి స్వరూపమైన పరమేశ్వర, నీ చుట్టూనే తిరుగుతూ నీలోనే నేను ఆహుతి అయిపోతాను ఈశ్వర, ఈ దీప పురుగులాగా. అలాగయ్యారా మీరు? మార్చండి, మారండి. జన్మ శాశ్వతమ కాదు. బాల్యం అయిపోయింది, కౌమారం అయిపోయింది, యవ్వనం అయిపోయింది, వృద్ధాప్యంలోకి వచ్చేసేసారు, లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసేసారు. ఇప్పటికైనా మార్చుకోకపోయినట్లయితే మీ జీవన గమ్యం ఎక్కడికి పోతుందో అది మీకే, మీ విజ్ఞప్తికే విడిచిపెట్టేస్తున్నాను, అర్థం చేసుకోండి. సరే, ఈ మంత్రం ఇది. రేపు ఇంకో మంత్రం గురించి చెప్పుకుందాం. ఓం నమః. ఏం చెప్తారా సార్ ఎవరైనా?
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.